ప్రముఖ గాయకులు స్వర్గీయ మహమ్మద్ రఫీ దేశం గర్వించదగ్గ వ్యక్తి అని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. శనివారం నెల్లూరులోని టౌన్ హాల్లో జరిగిన యాదే రఫీ కార్యక్రమంలో ఆయన టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ముఖ్య అతిథుల్ని మహమ్మద్ రఫీ కల్చరల్ అకాడమీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ ముప్పై ఒక్క ఏళ్లుగా యాదే రఫీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మహమ్మద్ రఫీ కల్చరల్ అకాడమీ ప్రతినిధులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా జాకీర్కి, జువేద్కి కృతజ్ఞతలు చెప్పారు.
మన ఎంపీ గారికి యాదే రఫీ కార్యక్రమం
మరి ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి అందరూ కూడా.
ప్రెసిడెంట్ జావీద్ గారు.
ఈ ప్రోగ్రామ్ యాదే రఫీ అనుకుంటేనే నాకు జాకీర్ గుర్తొస్తాడు. జాకీరు ఆ రోజుల్లో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని బాంబే నుంచి తీసుకొచ్చేది సింగర్స్ని, అటు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చేది. ప్రోగ్రామ్ కూడా చాలా గొప్పగా చేసేది. మనం కూడా అందరం కలిసి లోకల్ ప్లస్ ఆ ప్రొఫెషనల్స్ అనండి, వాళ్ళని కూడా కలిపి ఈ ప్రోగ్రామ్ని నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా భారీ ఎత్తున చేస్తాము.
Thank you thank you so much sir.
ఒకటి nineteen fifty to nineteen seventy Mohammed Rafi ఏ మూవీలో అతను పాట పాడాడో అది హిట్టే. అంత గొప్ప వ్యక్తి. ఈరోజు కూడా మనం నలభై నాలుగు సంవత్సరాలైంది ఆయన చనిపోయి, అయినా ఈరోజు గుర్తుపెట్టుకొని మనం మహమ్మద్ రఫీ గురించి ఇంత మాట్లాడుతూ ఆయన పాటలు వినాలని ఈడికొచ్చాం. నేను వచ్చింది కూడా మెయిన్ మహమ్మద్ రఫీ పాటలు వినాలని, కానీ సమయం అంతా మనం మాటలతోనే వెళ్ళిపోతా ఉందని బాధ. కనీసం ఒక పాట, రెండు పాటలను వినాలని, మూడు పాటలను వినాలని మీరు చెప్పినట్టు ఇప్పుడే. సో జావేద్కి అండ్ టీం ఎవరు దీన్ని ఆర్గనైజ్ చేశారో మీ అందరికి కూడా నా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం మటుకు ఖచ్చితంగా మనము నెక్స్ట్ ఇయర్ నుంచి బాగా చేస్తాం. మంచి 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 బాగా మంచి ఎత్తున చేయాలా, మంచి మన జిల్లాలో ఉండే అందరిని కూడా పిలిచి మంచి కార్యక్రమంగా ముందుకు తీసుకుపోదాం.
ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆ దానికి రావాల్సిన ఇది తగ్గిందేమో అని మనసులో ఒక భావన కలిగింది. అయితే ఈ కార్యక్రమం చేసే వాళ్ళల్లో మాత్రం ఆ జోష్ అట్నే ఉంది. ఎవరైతే జావీదు వాళ్ళ టీము ఇది ఉందో, నేను చిన్నప్పటి నుంచి వీళ్ళతోనే కలిసి ఉన్నాను. ఈసారి ప్రభాకర్ అన్న యొక్క సహకారంతో వచ్చేసారి దీన్ని చాలా గొప్పగా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కానీ ఆహ్వానించి చేసే విధంగా దీన్ని చేస్తామని కానీ తెలియచేస్తూ, ఎందుకంటే బాధగుంది, అనిల్ గార్డెన్స్లో పెట్టాం, కస్తూరిబా కళాక్షేత్రంలో పెట్టాం, ఇది లాస్ట్కి ఈ స్థితిలో చేయడం నిజంగా అన్నగాని చెప్తా వచ్చారు, ఇంకా బాగా చేసి ఉండేవాడు కదా ఇంత ముందు అని. ఈ సం వచ్చే సంవత్సరం తప్పకుండా దీన్ని ఘనంగా చేస్తామని తెలుగుదేశం నాయకులందరూ కానీ దీనికి సపోర్ట్ కానీ చేస్తాము. అందరినీ కలుపుకొని ఈ యొక్క ఆర్కెస్ట్రా యొక్క ఆలోచన మేరకు దీన్ని చక్కగా చేసి, అదేవిధంగా గొప్పవారు మహమ్మద్ రఫీ గారు.